ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అంటే నేను సంక్రాంతి నోములు దగ్గరగా ఒక 350 నుండి 400 మధ్యలో దాకా నోములు అనేది నేను లిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నా అండి. ఒక్కసారి మీరు ఓపెన్ చేశారా అంటే అన్ని రకాల నోములు ఉంటాయి. ఇందులో అంటే నేను చిన్న చిన్న నోములు అలాంటివి ఏం పెట్టలేదు. అంటే మనకి కామన్గా ప్లాస్టిక్ ప్లేట్లు, ఇత్తడి ప్లేట్లు, గిన్నెలు, సో ఇంకా మనకి గ్రేటర్స్, సమోసా మేకర్స్ ఏమంటారు, ఇంకా మోదకాలు, అది చిన్న చిన్నవి ఉంటాయి కదా అండి. మనకి చపాతీ పీటలు, ప్లాస్టిక్ బొమ్మలు, సో అలాంటివి అనేటివి ఉంటాయి కదా, మగ్గులు, గ్లాసులు అలాంటివి ఉంటాయి కదా అండి. లంచ్ బాక్సులు, టిఫిన్ బాక్సులు అలాంటివి అయితే నేను ఏం ప్రొవైడ్ చేయలేదు. అంటే వాటిని ఏమనేది నేను మెన్షన్ చేయలేదు. ఎందుకనంటే అవి కామన్గా మనము చూడగానే మనకి తెలిసిపోతుంది వాటిని నోముకోవాలి అని చెప్పేసి. సో ఇంకా అనేది మనము నోముల పేర్ల దగ్గరకనే అంతే వచ్చేద్దామండి. చాలా మందికి చాలా రకాలుగా ఉపయోగపడతాయి. అంతేకాదండి, నేను ఇంకా ఈ నోములు అనేవి మనకి ఆన్లైన్లో కూడా లభిస్తున్నాయి. నేను ఆన్లైన్లో లింక్ అనేవి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇవే కాదు, ఇంకా మున్ముందు చాలా నోములు కూడా ఉంటాయి. ఇవి అండి మనకి కొన్ని మనకి సంక్రాంతి అప్పుడు యూజ్ అవుతాయి, కొన్ని మనకి దుర్గాదేవి అప్పుడు కానివ్వండి, శ్రావణ మాసము మన దీపవర్ణన అప్పుడు కానివ్వండి, మనకి ముత్తైదువ నోము ఇచ్చుకోవడానికి ఉంటాయి కదా. సో అప్పుడు అనేవి మనకి చాలా చక్కగా యూజ్ అవుతాయి. దీపావళి అప్పుడు ఆ విధంగా కూడా యూజ్ అవుతాయి. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికి, అంటే మనం ఏమైనా పూజ చేసుకున్నప్పుడు 10 మందికి పసుపు పొట్టు అనేది వాయనం అనేది ఇచ్చుకుంటూ ఉంటారు కదా, సో అప్పుడు కూడా యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి సంక్రాంతి సందర్భంగా కొంచెం డిస్కౌంట్ అండ్ స్పెషల్ ఆఫర్ అనేది ఉందన్నాయి మనకి ఆన్లైన్లో వచ్చేసి. నేను లింక్స్ అనేవి కూడా నేను ప్రొవైడ్ చేశాను. అంటే కొంచెం పెద్ద నోములు అనేవి ఆన్లైన్లో అయితే ప్రొవైడ్ చేయలేదు అండి. అది కావాలనుకుంటే మాత్రము కాంటాక్ట్ చేయవచ్చు, మీకు అవసరం అనుకుంటే. ఉంటాయి కదా కానీలు, సత్యనారాయణ పీటలు అలాంటివి. అవి ఏంటి అని అంటే కొంచెం ఎక్కువగా వెయిట్ అవుతాయి కాబట్టి ఆన్లైన్లో మెన్షన్ చేయలేదు. బట్ మీరు కాంటాక్ట్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ అనేది కూడా ఇచ్చాను. మీరు కావాలనుకుంటే అది డిటీడీసీ కొరియర్ లేదంటే కార్గో ఆ విధంగా ఉంటుంది కదా ఫెసిలిటీ, ఆ విధంగా అయితే పంపిస్తాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఇంకా మనము నోములు అనేవి చాలా చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా మోడల్స్ ఉంటాయి, చాలా రకాలుగా ఉంటాయి. కొత్త పెళ్లి కూతుర్లకు కానివ్వండి, చాలా రకాలు నోముకునే వాళ్ళు ఉంటారు కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే మాత్రం పెళ్లి నోములకి చాలా ఉపయోగపడతాయి. ఒక్కసారి మీరు ఒక్క వీడియో ఓపెన్ చేశారు అని అంటే నెంబర్ ఆఫ్ నోముల నేమ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి. ఇంకా నోముల పేర్లు అనేవి చూసేయండి. సో నేను నోముల లిస్టు అనేది పెట్టేస్తున్నాను. బాయ్. ఇందులో అంటే మనకి సంవత్సరం పాటు చేసుకునే నోములు కూడా ఉన్నాయన్నమాట. అంటే కొంతమంది అనండి కొన్ని ప్రాంతాల్లో ఒక రకంతో పిలుస్తారు, కొన్ని ప్రాంతాల్లో అదే నోముని ఇంకొక రకం పేరుతో పిలుస్తారు. ఎందుకు అని అంటే నాకు లాస్ట్ టైం ఏంటి అని అంటే కుడారై నోము అని అంటే అది కుడారై నోము కాదండి అనుకుంటే ఏదో పెట్టారు. సో ఏ ప్రాంతంలో పిలిచినా కానీ నోము అయితే ఒకే విధంగా ఉంటుంది, నోముకునే విధానము అనే అంటే.
చిన్న చిన్న నోములు అనండి, ఇవి నువ్వులు ఉండలు, పంచదార చిలకలు, అవి అంటే చెక్క చిలకలు అంటారు కదా అవి. సో అవి కూడా అందులో కూడా రకరకాలు ఉంటాయి. ఏంటని అంటే లింగం ఉంటుంది, గౌరమ్మ ఉంటుంది, వినాయకుడు, శంకరుడు, రథము. సో అవి కూడా పెట్టుకొని నోముకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని చెప్పేసి వాటి పేరు కూడా నేను మెన్షన్ చేశాను అన్నమాట. మొత్తంగా వచ్చేసి నాకైతే 370 రకాల నోముల పేర్లు అయితే తెలిసాయండి. నిజంగా చెప్పాలని అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఉండొచ్చు అండి, అంటే మేబీ ఏమైనా మిస్ అయితే మిస్ అవ్వచ్చు. మన ఇంట్లో పెద్దవాళ్ళకైతే ఈజీగా తెలుస్తుంది. సో మనకి ఎన్ని రకాల నోములు ఉన్నాయని తెలవడమే చాలా గొప్ప. సో ఇది ఫ్రెండ్స్, బాయ్.